హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, మీ అందరిలో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఆషాఢ మాసం వచ్చేటప్పటికి అందరికీ జలుబులు, దగ్గు, రొంప, జ్వరం వస్తుంది కదండి. కషాయం ఒకటి కాస్తున్నానండి, చూపిద్దామనండి. ఇదిగోండి, పెద్ద గ్లాసుడు నీళ్లు పెట్టానండి, పావు లీటర్ ఉంటాయి. ఇదిగోండి, 4 తులసాకులు వేసాను, 4, 5, 6 తులసాకులు వేసానండి. ఇదిగోండి, అర స్పూను పసుపు వేస్తున్నానండి. అదిగోండి, ఇదిగోండి, అర స్పూను మిరియాల పొడి వేస్తున్నానండి. ఒక అర స్పూను యాలక్కాయ పొడి వేస్తున్నానండి. ఇది హాఫ్ కప్ అయ్యేలాగా మరగపెడతానండి ఈ కషాయం. ఇదిగోండి, యాలక్కాయ పొడి వేసానండి, మిరియాల పొడి వేసాను. మిరియాల పొడి వేసాను. ఇదిగోండి, తులసాకులు వేసాను. ఒక నిమ్మ చెక్క పిండుతానండి. ఇదిగోండి, తేనె ఇక్కడ పెట్టుకున్నానండి. కషాయం వడపోయాలండి ముందు. ఇదిగో వడపోసేసానండి. ఇదిగో తేనె 2 స్పూన్లు తేనె వేసుకుంటానండి. ఒక నిమ్మ చెక్క పిండుతానండి. ఇదే కషాయం అండి. ఇది 2-3 సార్లు తాగితే మనకి కఫం, జలుబు అన్నీ తగ్గుతాయండి. వీటికి కూడా మనం ట్యాబ్లెట్ అలవాటు చేసుకుంటే మింగి మింగి రేపొద్దున ట్యాబ్లెట్ కూడా మన బాడీకి పనిచేయదండి. కఫానికి, దగ్గుకి, జలుబుకి కూడా ఇలాంటి ఈ కషాయం తీసుకుని మీకు వాటర్ అయినప్పుడల్లా గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తీసుకుని గోరువెచ్చ చేసుకుని అవి వాటర్ తీసుకోండి. మీకు 3 రోజులు చేసేటప్పటికి ఉపశమనం వచ్చేద్దండి. ట్యాబ్లెట్ వేసుకున్న 3-4 రోజులు పడుతుందండి. ఇదైతే 2 రోజుల్లో మీకు ఉపశమనం చూపిస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కషాయం అయిపోయినాక గ్లాసులో వడపోసుకున్నానండి. 2 స్పూన్లు తేనె వేసాను, ఒక నిమ్మ చెక్క పిండాను. ఇప్పుడు తీసుకోవాలండి. చూడండి, నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.